To Kanipakam. ప్రపంచంలో మన ఆ గుడి ఏది? ఇదే గుడి. అది కనుక్కుందాం కనుక్కుందాం కనుక్కుందాం. ఉచిత మరుగుదొడ్లు, స్నానాల గదులు అంతే అట్టుంది, అయ్యేటుంది. ప్రపంచంలో వరసిద్ధి వినాయకుడు వెలిసిన స్థలం. ఆ యూట్యూబ్ లో వచ్చేది నేనే, Gunti Nagaraju. ఎక్కడ కూడా ఉన్నారు అబ్బు మా వాళ్ళు. ఆ రాఘవా స్వామి వరసిద్ధి వినాయకుడు. ఏంది వాటర్? అది వాటర్ కావు.
ప్రసాదం బాగా వస్తుంది, కడుపు నింపేస్తుంది.
పండి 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 పండి.
పట్టుకోనా
ఇక్కడ అయ్యప్ప స్వాములు ఎక్కువ వస్తారు.
సరిపోతే వాటర్ ఇప్పుడు సరిపోతాయి మంచిగా మళ్ళీ.
వాటర్ దా. ముందు ఆకలి అవుతుందబ్బా, స్నానం చేయాలా, టిఫిన్ చేయాలా మొత్తానికైతే. ఆగు స్వామి.
నీట్నెస్ బాగుంది ఇక్కడ.
నీట్నెస్ బాగుంది, సూపర్ ఉంది కదా. మొత్తం అయ్యప్ప స్వాములు ఉన్నారు చూడు. ఏది ఇరవై అడిపోతున్నారా? పా అన్ని రకాలుగా పా. అటే ఆడుకుంటారా, ఆకలి అవుతుంది. యా నీట్నెస్ ఉందా?
టేబుల్స్ అవసరం లేదు మనకి, ఎందుకు నీట్గా ఉంటే చాలు.
Very good very good. యూట్యూబ్లో కూడా చూసుకో, ఓకేనా? కాణిపాకంలో కూడా మన వాళ్ళు ఉన్నారబ్బా. కూర్చో కూర్చో.
కూకోని కూకోని
వాటర్ బాటిల్ ఇద్దాం నాకు చేయగడు
చాలా ఆకలి అవుతుందా? దా దా దా.
అయితేనే ఉంది.
నాకు అట్లే.
ఆ నువ్వు మంచి ట్రైన్లో తిన్నావు.
వాడు నా రాత్రి తినలే
అన్నయ్యకి వద్దంతే, నీకొద్దు నీకొద్దు
కానీ
ఏ తింటా, మళ్ళీ తింటా.
వద్దు వద్దు వద్దు.
గనులు రేయ్ పట్ట కూర్చోర్రా కూర్చోర్రా, తిప్పే తీయర్రా, తీరా ఆయుధాలు తీయర్రా.
షాపుందా
స్నానం చేయాలా? స్నానం చేసి ఒరే మర్చిపోయా కిటికరే కిటికరే అన్నాన్ని పెడతారంట పదింటి కానీ మూడింటి వరకు అంట.
అదే స్నానాలు చేసేట అమ్మాయి ఇక్కడ ఎందుకమ్మా బెడ్షీట్ మీకు వారం
ఊరు?
స్నానాలు చేసే
మంచిగా దర్శనం చేసుకొని ఇప్పుడు తిని స్నానం చేసి దర్శనం చేసుకొని తినిపోదాం.
ఓకే తీ
ఇంకో చేయగడుకుర్రా
దీని తర్వాత అర్ధకి పోదాం.
మేము కనుక్కొని వచ్చినాం.
కడుక్కున్నాం ముజ్జి మేము, ఆడ కడుక్కున్నాం మేము. ఈ బ్యాగ్ తీరా, ఇదే పెద్ద
నీకు తెచ్చిందే నీళ్ళు మేమే. మరి నువ్వు అట కూకుంటే మేమేట కూకోవాలి, మీ వెనక కూకోనా?
రమ్ము. అరే రమ్ము తీరా పక్కి.
రమ్మా.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై అనవేరా.
అన్న అన్న.
అన్నవా? లోన్ అనుకున్నావా? ఇది చూడండి, యాడికి పోయినా ఒక యాత్ర.